కోయిల వైద్యం చందమామ కథ. తాతయ్య ఇంటికి చేరుకునేసరికి పిల్లలు ఏదో బొమ్మల పుస్తకం మీద మోగి ఉన్నారు. ఏమిటర్రా పుస్తకం అని తాతయ్య అడిగాడు. పక్షులు బొమ్మల పుస్తకం తాతయ్య, బొమ్మల కింద పక్షులను గురించి రాసి ఉంది అన్నారు పిల్లలు. అదా సంగతి అంటూ తాతయ్య పడక కుర్చీలో చారగిలబడి పొడుంకాయ పైకి తీశాడు. పిల్లలు బొమ్మల పుస్తకం వదిలేసి తాతయ్య చుట్టూ మోగి తలా ఒక ప్రశ్న వేశారు. గుడ్లగూబ పగటిపూట గూట్లో నుంచి బయటికి రాదా తాతయ్య? కోయిల కాకి గూట్లో గుడ్లు పెట్టి పొదిగిస్తుందా తాతయ్య? మరే మధ్యాహ్నమే మన వేప చెట్టు మీద కోయిల కూసింది అన్నాడు బుల్లాడు. తన గూట్లో పెరిగిన కోయిల పిల్ల కూసిందాకా కాకి తన పిల్లే అనుకుంటుంది. అది కూయగానే గూట్లో నుంచి తరిమేస్తుంది కాదు తాతయ్య అన్నాడు పెద్దవాడు. దానికంతా ఒక కథ ఉందర్రా అన్నాడు తాతయ్య. కథ అనగానే పిల్లలు కథ చెప్పు తాతయ్య అంటూ మరింత దగ్గరికి జరిగి కూర్చున్నారు. తాతయ్య చిటికెడు పొడుం పీల్చి కథ చెప్పనారంభించాడు. ఒక దేశంలో ఒక అరణ్యం ఉండేది. అందులో ఒక భాగం పక్షుల రాజ్యం. ఒక రోజున ఒక కొంటి కుర్రాడు ఉండేలు బద్దతో చెట్ల మీద పిట్టలను కొట్టడానికి ఈ పక్షుల రాజ్యంలోకి వచ్చాడు. అప్పుడేమైందంటే వాడు విడిచిన మట్టి ఉండ ఒకటి ఒక గుడ్లగూబ డొక్కలో గుచ్చుకున్నది. గుడ్లగూబకు జరిగినది ఏమిటో తెలియలేదు. ఉన్నట్టుండి అకస్మాత్తుగా దానికి పాపం డొక్కలో పోటు ఆరంభమైంది. ఆ బాధతో అది చిన్నగా మూలగసాగింది. గుడ్లగూబ కూర్చుని ఉన్న చెట్టు మీదనే మరొక కొమ్మ మీద కాకి కూర్చుని ఉన్నది. అది గుడ్లగూబ మూలుగు విని, ఏం బావగారు ఎందుకు మూలుగుతున్నారు అని అడిగింది. ఉన్నట్టుండి డొక్కలో పోటు ప్రారంభమైందిరా కాకి బావా అన్నది గుడ్లగూబ బాధతో మాట్లాడుతూను. డొక్కలో పోటే దాన్ని ఉపేక్షించరాదు, వెంటనే చికిత్స చేయించండి బావగారు. కోయిల గట్టి వైద్యుడు, ఎంతలేసి గడ్డు రోగాల్ని ఇట్టే కుదిర్చేస్తాడు అన్నది కాకి. అలా అయితే పోయి ఆ వైద్యుణ్ణి పిలుచుకొద్దు, నీకు పుణ్యం ఉంటుంది. అమ్మో బాధ అన్నది గుడ్లగూబ. కాకి తక్షణమే బయలుదేరి వెళ్ళి కోయిలను పిలుచుకు వచ్చింది. కోయిల గుడ్లగూబను ఆ పాదమస్తకం పరీక్షించి దాని బాధకు కారణం మట్టి ఉండా అని తెలుసుకున్నది. నా పరీక్ష అయిపోయింది, నాకు ఇంత ఇచ్చినట్లయితే చికిత్స కూడా చెప్పగలను అన్నది కోయిల. గుడ్లగూబ పిసినిగొట్టు. అందుకే కోయిల అంత నిష్కర్షగా తన ప్రతిఫలం గురించి మాట్లాడింది. ఒక చెంప చస్తూ ఉంటే నీ ఫీజు గురించి దిగులు పడతావేమిటి? వెంటనే చికిత్స ప్రారంభించు. ఇస్సో అబ్బా అని గుడ్లగూబ మూలిగింది. కోయిల సంశయంగా ఉన్నట్లు కనబడింది. అది చూసి కాకి, నీ ఫీజు గురించి విచారించకు డాక్టరు, చికిత్స చేసేయి, నీ ఫీజుకు నేను పూచి ఉంటాను అని చెప్పింది. సరే అయితే చికిత్స చెప్తాను. రోగి భుజం లోతు నీటిలో కొంతసేపు కూర్చున్న మీదట బాధ దానంతట అదే పోతుంది అన్నది కోయిల.
వెంటనే కాకి ఎగిరి వెళ్ళి గుడ్లగూబ కూర్చోవడానికి తగిన నీటిగుంట కోసం వెతికి కనిపెట్టింది. గుడ్లగూబ వెళ్ళి అందులో కూర్చున్నది. కొద్దిసేపట్లోనే మట్టి ఉండ నాని మెత్తబడి గుడ్లగూబ డొక్కలో నుంచి జారి నీటిలో పడిపోయింది. గుడ్లగూబ బాధంతా చేత్తో తీసేసినట్లుగా పోయింది. గుడ్లగూబ సుఖంగా ఇంటికి తిరిగి వచ్చేసింది. మర్నాడు కోయిల గుడ్లగూబను చూడవచ్చి వ్యాధి నివారణ అయిందని విని, నా ఫీజు మాట ఏమిటి అన్నది. నీటిలో కూర్చోమనటం ఒక చికిత్స, దానికి ఫీజా? ఎవరన్నా వింటే నవ్విపోతారు అన్నది గుడ్లగూబ. అదేమన్నమాట? రోగస్థితిలో బాధపడుతూ నన్ను పిలిపించావు. నేను శ్రద్ధగా రోగ నిదానం చేసి చికిత్స చెప్పాను. నా చికిత్స ఫలించింది. మరి నా ఫీజు ఇచ్చుకోక తప్పేదేమున్నది అన్నది కోయిల. నేను నీకేమి ఇవ్వను, నీటిలో కూర్చోమనటం చికిత్సే కాదు అన్నది గుడ్లగూబ. ఆ సంగతి ఏదో కాకినే అడిగి తేల్చుకుంటాను, తాను నా ఫీజుకు పూచీ ఉంటానన్నది కదా అని కోయిల కాకిని చూడబోయింది. ఇవ్వటానికి నా దగ్గరేమున్నది? ఈ పక్షిరాజ్యంలో నాకన్నా కటిక దరిద్రుడు లేడు అన్నది కాకి. పక్షిరాజ్యానికి రాబందు న్యాయాధికారి. అందుచేత కోయిల రాబందు వద్దకు వెళ్ళి తన ఫీజు విషయమై గుడ్లగూబ మీద హామీ ఉంటానన్న కాకి మీద దావా తెచ్చింది. కేసు విచారణ జరిగింది. కోయిలకు ఫీజు ఇచ్చుకుంటానని ఈ నా నోటితో నేను అనలేదు అని గుడ్లగూబ న్యాయస్థానంలో ప్రమాణం చేసింది. కాకి మటుకు తాను కోయిల ఫీజుకు హామీ ఉంటానన్న మాట నిజమేనని ఒప్పుకుంటూ తనకు ఆర్థికంగా ఏమాత్రమూ శక్తి లేదనన్నది. ఆర్థికంగా శక్తి లేని పక్షంలో సేవ చేసి అయినా కాకి కోయిల రుణం తీర్చుకోవలసి ఉంటుంది. అందుచేత ఇక నుంచి కోయిల గుడ్లను కాకి పొదగాలని, పిల్లల్ని సాకాలని మేము ఉత్తర్వు చేస్తున్నాం అని రాబందు తీర్పు చెప్పింది. కనుకని ఈనాటికి కాకులు కోయిల గుడ్లను తమ గుడ్లతో పాటు పొదిగి కోయిల పిల్లలకు రెక్కలు వచ్చిందాకా సాగుతాయి. పోతే గుడ్లగూబ సంగతి. కోయిల తెచ్చిన ఫిర్యాదు మూలంగా గుడ్లగూబంటే మిగతా పక్షులన్నింటికీ అసహ్యం పుట్టింది. అందుచేత అది పగటిపూట ఏ పక్షి కంటపడకుండా తన గూట్లో దాగి ఉండి పక్షులన్నీ తమ గూళ్ళు చేరి నిద్రపోయే రాత్రి సమయంలో అది తిండి వెతుక్కుంటూ బయలుదేరుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.